సన్నిధికి వస్తున్నాం. మీరు ఇచ్చిన శ్రేష్టమైన ఆహారానికి వందనాలు. ఎవరి ప్రేమ ప్రయాసంతో తీసుకురాబడిందో ఈ ఆహారం నిమిత్తం ఎంతోమంది అయితే ప్రార్థన చేస్తున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. లోకంలో ఎంతోమందికి ఆహారం లేక అరణ్యంలో, అడవులలో, జైళ్ళల్లో, హాస్పిటల్లో ఉన్న వారిని కూడా కనికరించము, సహాయం చేయండి. సిద్ధపరిచిన ఆహారాన్ని బట్టి వందనాలు. నీ పని చేయకుండా ఎవరు భోజనం చేయొద్దని నీ వాక్యం సెలవిస్తుంది. అయినను మీరు కనికరించి మా ఎడల దయ చూపించినారు. ఇచ్చిన ఆహారాన్ని బట్టి స్తోత్రాలు. వచ్చిన ఆరోగ్యము నీ సేవలో వాడబడినట్టుగా మీ కృపను అనుగ్రహించుకోవాల్సిన వేడుకుంటూ వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Amen.
Praise the Lord, my soul. Glory, hallelujah.
Hallelujah. Hallelujah.
Praise the Lord, my soul.
The Lord so
Praise the Lord.
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की, రాజుల రాజైన యేసు క్రీస్తు ప్రభువారికి, అతి త్వరలో రానైన యేసు క్రీస్తు ప్రభువారికి, ఇన్స్టిట్యూట్ మీటింగ్ లో సహాయపడ్డ యేసు క్రీస్తు ప్రభువారికి హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా.
అందరూ దైవ సేవకులే కాబట్టి ఎవరు మొహాట పడొద్దండి. సమృద్ధిగా ఉంది. చికెన్ కానీ కర్రీస్ ఏదైనా అడిగి వేయించుకోవచ్చు. మీరు ఇంతకుముందు.